మనకైతే శ్రావణ మాసం వచ్చేసింది కదండి శ్రావణ శుక్రవారం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ అష్టలక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది శ్రావణ మాసంలో చేసుకుంటే ఇంకా మంచిది శుక్రవారం రోజైనా చేసుకోవచ్చు పౌర్ణమి రోజైనా చేసుకోవచ్చు అష్టలక్ష్మీదేవి పూజ శుక్రవారం రోజున చేసుకుంటే చాలా మంచిది అష్టలక్ష్మీదేవి పూజ చేసుకున్న వాళ్ళకి అష్ట కష్టాలు తొలగిపోతాయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అష్ట అంటే ఎనిమిది ఎనిమిది లక్ష్మీదేవతల పేర్లు ఆది లక్ష్మి ధనలక్ష్మి ధయా ధాన్యలక్ష్మి గజలక్ష్మి సంతాన లక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి అష్టలక్ష్మి పూజను శుక్రవారం రోజు చేసుకున్నానండి ఈ పూజని మార్గశిర మాసంలో గురువారం రోజు చేసుకుంటే చాలా మంచిదండి హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జస్విన్ జెసిక ఈరోజు ఈ వీడియోలో అష్టలక్ష్మీదేవి పూజను నేనే విధంగా చేసుకున్నానో మీతో షేర్ చేస్తానండి అష్టలక్ష్మీదేవి పూజ కోసం ఇల్లన్ని శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకోవాలండి ముందుగా గడప దగ్గర పూజ చేసుకోవాలి సింకులో అంట్లేమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని పొయ్యి దగ్గర కూడా ముగ్గు వేసుకోవాలండి ముందుగా గడప దగ్గర పూజ చేసుకోవాలండి గడపను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఈ విధంగా వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి నేను గుమ్మానికి అటు ఇటు రెండు ముగ్గులు వేసి గుమ్మం ముందు ఈ విధంగా ముగ్గు వేసుకున్నానండి ముగ్గులో పసుపు కుంకుమ పువ్వులు కూడా వేసుకోవచ్చండి గుమ్మం ఎంత అందంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంటికి అంత త్వరగా వస్తుందండి మనం ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు గుమ్మం దగ్గర కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి తర్వాత పొయ్యి దగ్గర కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను ముగ్గు వేసానండి ఈ విధంగా మనం పూజ చేసుకున్నప్పుడు చేస్తే చాలా మంచిదండి ముందుగా పూజ కోసం ఎక్కడైతే పూజ చేద్దాం చేద్దామనుకున్నా ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి పద్మ ముగ్గు వేసి ఒక పీటను వేయాలండి పేటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమొట్లు పెట్టాలి తర్వాత ఒక క్లాత్ వేసి అమ్మవారి ఫోటోను పెట్టుకోవాలండి ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను సమర్పించాలి తర్వాత మనం ఏ పూజ చేసినా గణపతిని చేస్తాం కాబట్టి మీ దగ్గర గణపతి ఈ విధంగా ఫోటో లేకపోతే పసుపు గణపతిని చేసైనా పెట్టుకోవచ్చండి నేను ఈ విధంగా గణపతిని పెట్టుకున్నాను గణపతికి గంధం కుంకుమ బొట్లను సమర్పించి గణపతికి పువ్వులతో అక్షంతలతో గణపతి శ్లోకం వినుకుంటూ పూజ చేసుకున్నానండి తర్వాత గణపతికి అగరవత్తిని వెలిగించాను ఒక దీపం కూడా వెలిగించానండి స్వామివారికి అట్ అట్టిపండు ప్రసాదంగా పెట్టానండి బెల్లం ముక్కైనా పెట్టచ్చు తర్వాత స్వామివారికి హారతి ఇచ్చానండి తర్వాత అష్టలక్ష్మి పూజ కోసం ఒక ప్లేట్ తీసుకున్నాను ఆ ప్లేట్కి గంధం కుంకుమ కుంకుమబొట్టులను పెట్టానండి మధ్యలో కూడా పెట్టుకోవాలి గంధం బొట్లు ఎనిమిది తమలపాకులను తీసుకున్నానండి తమలపాకులకు కూడా గంధం బొట్టు పెట్టాలండి తర్వాత పసుపుతో ఈ విధంగా పసుపు గౌరమ్మను చేసుకోవాలండి ఈ గౌరమ్ని అష్టలక్ష్మిగా భావించి పూజ చేసుకోవాలండి ఒకవేళ మీ దగ్గర లక్ష్మీదేవి రూపుల రూపులున్నా పెట్టుకోవచ్చు అండి లేదా లక్ష్మీ కాయిన్స్ ఉన్నా పెట్టుకోవచ్చు లేదా అమ్మవారి విగ్రహాలు ఎనిమిది ఉన్నా పెట్టుకోవచ్చండి అండి నా దగ్గర లేవు అందుకని నేను పసుపు గౌరమ్మని అష్టలక్ష్మి రూపంగా భావించి ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి అష్టలక్ష్మి అమ్మవార్లు ఆదిలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి ఈ అమ్మవార్లకి ఒక్కొక్కరికి ఒక్కొక్క దీపం చొప్పున ఎనిమిది దీపాలను వెలిగించాలండి అయితే ఒక్కొక్క కుందిలో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేయాలండి అమ్మవారికి పిండి దీపాలను వెలిగించుకోవచ్చు ఇట మట్టి ప్రమేదాల్లో అయినా పెట్టుకోవచ్చు అండి ఇత్తడి ప్రమేదాల్లో అయినా దీపాలను వెలిగించుకోవచ్చు అమ్మవారి దగ్గర ఒక తాంబోళం పెట్టుకోవాలండి అదేవిధంగా అష్టలక్ష్మి అమ్మవార్ల దగ్గర కూడా ఒక తాంబోళం పెట్టుకోవాలి దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారి ఫోటో దగ్గర కూడా రెండు దీపాలను వెలిగించాను తర్వాత అష్టలక్ష్మి అష్టోత్తరం వినుకుంటూ ఒక్కొక్క అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి ఆదిలక్ష్మి అమ్మవారి దగ్గర పూజ చేసినప్పుడు ఆదిలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి అదేవిధంగా ధనలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి ధాన్యలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి ఈ విధంగా ఎనిమిది లక్ష్మి అమ్మవార్ల అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి కుంకుమ పూజ చేసుకున్నా చాలా మంచిదండి నేను ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్నానండి అమ్మవారి దగ్గర అష్టోత్తరం చదువు చదవడం వీలు కాకపోతే ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చండి నేను ఫోన్లోనే వినుకుంటూ ఈ విధంగా అమ్మవారికి పూలతో అక్షంతలతో పూజ చేసుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టాను చూసారా ఇక్కడ కామాక్షి దీపాన్ని కూడా వెలిగించానండి కామాక్షి దీపం ఎలా వెలిగించాలి పాటించవలసిన నియమాలు ఏంటో మన ఛానల్లో వీడియో ఉందండి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి తర్వాత తర్ అమ్మవారికి అగరవత్తులను వెలిగించాను అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టానండి ప్రసాదం ఏదైనా పెట్టవచ్చండి పండు అయినా పెట్టవచ్చు పరమాండం పెట్టవచ్చు ఏదైనా అండి అమ్మవారికి ప్రసాదం ఒకవేళ మార్గశీర గురువారం రోజు చేసుకుంటే అమ్మవారికి ఆ రోజు ఏ ప్రసాదం సమర్పించాలో ఆ ప్రసాదాన్ని పెట్టాలండి నేనైతే ఈ పూజని శుక్రవారం రోజు చేసుకున్నాను కాబట్టి అమ్మవారికి పండు ప్రసాదంగా పెట్టానండి నేను మొత్తం పదకొండు దీపాలను వెలిగించానండి అమ్మవారికి ప్రసాదం సమర్పించిన తర్వాత హారతి ఇచ్చానండి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి అమ్మవారికి ధూపం కూడా వేసాను ధూపం వేస్తే చాలా మంచిదండి అమ్మవారికి మార్గశిర మూడు గురువారాలు అయిపోయాయి కదండి నాలుగో వారం ఐదో వారం ఏ రోజైనా ఈ పూజను చేసుకోవచ్చు అండి అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా ఈ పూజను చేసుకోవచ్చు ఒక్క శుక్రవారం ఈ పూజను చేసుకున్నా చాలా మంచిదండి తలస్నానం చేసి మాత్రమే అష్టలక్ష్మీదేవి పూజ చేసుకోవాలండి మనం పూజ చేసుకున్న పసుపు గౌరమ్ములను మొహానికి రాసుకోవచ్చండి లేదా పారే నీటిలో కలపవచ్చండి నేను శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను శుక్రవారం రోజు అమ్మవారి పేటని కలపకూడదండి శుక్రవారం రోజు సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసి తల్ల శనివారం రోజున పూజ చేసిన తర్వాత అమ్మవారి పేటని కదపొచ్చండి తర్వాత అమ్మవారి ఫోటోని మన దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు ఒకవేళ మార్గశిర గురువారం రోజు పూజ చేసుకుంటే గురువారం రోజు కూడా అమ్మవారి పేటను కదపకూడదండి మళ్ళీ మనం శుక్రవారం తీయము శనివారం రోజు అండి అంటే ఉదయం సాయంత్రం రెండు పూటల కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలండి శనివారం రోజు పూజ చేసిన తర్వాత అమ్మవారి పేటను తీసి తీ తీయొచ్చండి అమ్మవారి పూజలో వాడిన పువ్వులను పారే నీటిలోనే కలపాలండి మనం ఈ పూజ చేసుకున్న రోజు మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి తాంబూలం ఇస్తే మంచిదండి ముగ్గురికి లేదా ఐదుగురికి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి పూజ చేసుకున్నప్పుడు ఉపవాసం ఉన్నా మంచిదేనండి కానీ మన ఆరోగ్య పరిస్థితిని బట్టి పూర్తిగా ఉపవాసం ఉండొచ్చు లేదా ఒక పూట తిని రెండో పూట పండ్లు పాలు తీసుకొని ఉపవాసం ఉండొచ్చు కుంకుమ పూజ చేసిన కుంకాన్ని మనం నుదుట ధరించాలండి అదేవిధంగా మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకు పెట్టినా మంచిదేనండి మన పిల్లలకి ప్రతిరోజు కుంకుమ పూజ చేసిన కుంకాన్ని పెట్టడం వల్ల వాళ్ళకి చదువు బాగా వస్తుంది ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవండి అష్టలక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అష్ట కష్టాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి సంతానం లేదని ఇబ్బంది పడేవాళ్ళు ఈ పూజ చేసుకోవడం వల్ల సంతానం కలుగుతుందండి అష్టలక్ష్మీదేవి పూజను మూడు శుక్రవారాలు చేసుకుంటే చాలా మంచిదండి ఐదు తొమ్మిది ఇలా చేసుకుంటే చాలా మంచిదండి అమ్మవారి పూజను చేసుకోవడం వల్ల ధన ధాన్యాలకు లోటు ఉండదు తెలుసుకున్నారు కదండి అష్టలక్ష్మి పూజ ఏ విధంగా చేయాలో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను యూజ్ అయిందని అనుకుంటున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి